అమ్మ దూరమైన బాధని దిగమింగుకుంటూ అమ్మ ఇచ్చిన ధైర్యంతో, అమ్మ ఇచ్చిన స్ఫూర్తితో, అమ్మ జ్ఞాపకాల్లో, అమ్మా నాన్నల మంచి స్మృతులతో మేము ఈరోజు అమ్మ రెండో నెల మాసికం మరియు నా పుట్టినరోజును పురస్కరించుకొని రెడ్ క్రాస్ సొసైటీ వారు నిర్వహిస్తున్న ఆనంద నిలయం పేద పిల్లల అనాథాశ్రమం మరియు వృద్ధాశ్రమంలో ఈరోజు మేము లంచ్ని అరేంజ్ చేయడం జరిగింది. వారితో పాటు మేము కూడా ఇక్కడ భోంచేసి ఇంకొక మంచి పనికి నాంది పలుకుతూ మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
ఈరోజు రేణుకుంట్ల శారద గారి రెండవ నెల రెండు రెండవ నెల జ్ఞాపకార్థం మన ఆశ్రమంకి వచ్చి అటువంటి బి అజయ్ కుమార్ గారు మరియు కవిత గారు వారి అమ్మ జ్ఞాపకార్థం ఈరోజు మీ అందరికీ భోజన సదుపాయం ఏర్పాటు చేసి, అదేవిధంగా ఒక బాబు కూడా సంవత్సరం ఫీజు కూడా వారు ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తల్లి శారదక్క ఏ లోకంలో ఉన్నా తన ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా శాఖ తరఫున వారికి నమ్రతతో నమస్కరిస్తూ, అక్క నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, తను చాలా మంచి మనిషి. ఎంత మంచిదంటే ఏడ కలిసినా తమ్ముడు బాగున్నావా అని బండారు మాట్లాడేది. నేను వారి ఇంటికి పోతే కూడా ఏదన్నా తిన్నానా అంటే ఏది అడగక్క నేను తిన్నా అల్లాడంటే కూడా ఏది ఉంటుంది తినది అని చెప్పి అంత మంచి ఒక మంచి స్వభావం గల వ్యక్తి ఈరోజు మా మా అందరి మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబంతో నాకు చాలా అనుబంధం. వారి అమ్మగారు కూడా, శారదక్క వాళ్ళ తల్లి గారు కూడా చాలా, తల్లి తండ్రి ఇద్దరు కూడా నాకు బాగా ఆత్మీయులు. వారు ఎప్పుడు మా ఇంటికి అప్పుడప్పుడు ఇటు మార్కెట్ వచ్చినప్పుడు మా ఇంటికి వచ్చిపోదురు, మార్కెట్ అయిన దగ్గర ఉన్నప్పుడు వారితో కూడా నాకు అనుబంధం. వాళ్ళ నాన్నగారు కూడా మా నాన్నగారి కొడుకు బెల్లంపల్లి, వారు కూడా పక్క పక్కకే ఆత్మీయ అనుబంధాలు కలిగి ఉన్న వ్యక్తులు. చాలా మంచి మనిషి. వారి కుటుంబం అంతా కూడా ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అసలు నాకు చనిపోయిందన్న విషయం కూడా నాకు తెలియదు, ఎందుకంటే చాలా రోజులు వారితో డిస్టెన్స్. వీరు జన్నారంలో ఇద్దరు కూడా టీచర్లుగా జాబ్ చేస్తూ వారు కూడా సమాజానికి ఎంతో సేవలు అందిస్తున్న ఒక గొప్ప వ్యక్తి. తన కూతురైనటువంటి కవిత గారు తను కూడా ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఎన్నో అటువంటి వీడియోలు కానీ ఎన్నో ఆదర్శమైనటువంటి సమాజానికి ఉపయోగపడుతూ పేద పిల్లలకు సహాయం చేస్తూ వారికి విద్యా బోధన చేస్తూ ఎంతో మందికి దాదాపు ఈ మంచిర్యాల జిల్లాలో తను తెలియనటువంటి వ్యక్తులు మా కుల సంఘాల్లో కూడా ఎవరు ఉండరు. కాబట్టి ఆ భగవంతుడు నిజంగా చాలా బాధాకరమైన విషయం మా శారదక్క మన మధ్యలో లేకపోవడం. ఆమె మరొకసారి చెప్తున్నాను, తను ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మ శాంతించి మీకు కూడా ఆ కుటుంబంకు కూడా వారి యొక్క ఆశీస్సులు ఉండాలని భగవంతుడు మరొకసారి వేడుకుంటూ ఈ రోజు మీ అందరూ కూడా భోజన సదుపాయం కల్పిస్తూ మరియు బాబుకు చదువు కూడా వారు పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తానని కోరడం జరిగింది. వారికి కూడా ఆ పిల్లవారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా బాధ అనిపిస్తుంది తను చనిపోయిందంటే. శారదక్కకు నేను మరొకసారి మనసు మాంజలు తెలుపుతున్నాను. వారు ఏ లోకంలో వారి ఆత్మ శాంతించాలని భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి తన పుట్టినరోజు కూడా ఈరోజు కవిత తల్లి పుట్టినరోజు, వారి కుమార్తెది ఈరోజు పుట్టినరోజు, వారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మీకు ఎల్లప్పుడూ అన్ని మంచి జరగాలని భగవంతుని మరొకసారి ప్రార్థిస్తున్నాను.
ఒక మంచి పనికి శ్రీకారం చుట్టాము అని చెప్పాను కదా. సో ఒక పేద తల్లిదండ్రులు లేని విద్యార్థిని మనం రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు నిర్వహిస్తున్న వృద్ధాశ్రమం మరియు అనాథ పిల్లల ఆశ్రమంలో చదువుకుంటున్న పిల్లలు శిశుమందిర్ అంటే మన భారతీయ సంస్కృతి, హిందూ సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా శిశుమందిర్ పాఠశాలలు సమాజంలో ఎంతో కృషి చేస్తున్నాయి. సో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడేలా కృషి చేస్తున్న శిశుమందిర్ పాఠశాలల్ని ప్రోత్సహించాలి. ఒక అనాథ తల్లిదండ్రులు లేని విద్యార్థికి మనం చేయూతనిస్తే ఆ విద్యార్థి ఒక భారతదేశ గర్వించదగ్గ బిడ్డగా ఎదుగుతాడు అనే ఒక ఆలోచనతో గుండా సుధాకర్ గారు, చందూరి మహేందర్ గారు ఇచ్చిన స్ఫూర్తితో ఈరోజు నేను, నా తమ్ముళ్ళు, మా అమ్మా నాన్నల పేరు మీద జ్ఞాపకార్థంగా సిద్ధంకి అజయ్ అనే మూడవ తరగతి విద్యార్థిని మేము అడాప్ట్ చేసుకున్నాము. ఆ త ఈ పిల్లవాడు పదవ తరగతి చదివేదాకా ఈ అబ్బాయి చదువుకి మేము బాధ్యత తీసుకున్నాము. సో మరి శిశుమందిర్ పాఠశాలల్ని ఎందుకు వీరు ఎంచుకున్నారు అంటే వాల్యూ ఎడ్యుకేషన్, విలువలతో కూడిన విద్య, యోగ్ చాప్, కేల్కూద్, కోలాటం, ఘోష్ ఇలాంటి మన భారతీయ సంస్కృతికి అద్దం పట్టే విధంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్న శిశుమందిర్ పాఠశాలల మీద ఉన్న గౌరవంతో, హిందూ సాంప్రదాయానికి పెద్దపీట వేస్తున్న గౌరవంతో మేము ఈరోజు ఈ కార్యక్రమానికి చేయూతనివ్వాలి అని నిర్ణయించుకొని చిరంజీవి సిద్ధంకి అజయ్ని మేము చేరదీయడం జరిగింది. Thanks a lot. ఈ అవకాశం ఇచ్చిన రెడ్ క్రాస్ సొసైటీ వారికి, శిశుమందిర్ పాఠశాల నిర్వాహకులకి, గుండా సుధాకర్ గారికి, చందూరి మహేందర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Happy birthday.
ఇది మందమరి.
మందమర్రి. మందమర్రి.
ఓకే. మరి సాలోలు ఇక్కడ ఎందుకు ఉంటున్నావు మరి?
సాలోళ్ళం. నాకు ఎవరు లేరు, కొడుకులు బిడ్డలు లేరు.
ఆ,
అన్న కొడుకులు ఉన్నారు.
ఆ.
మాకు చిల్డ్రన్ ఉన్నారు. ఎవరికి వస్తారు, పోతారు,
వస్తారు పోతారు.
చూస్తారు, నేను పోతా.
ఇక్కడ మంచిగా ఉన్నది కదా.
ఇక్కడనే మంచిగా ఉన్నది మాకు, అన్ని విధాలా మంచిగా ఉన్నది మాకు.
ఆ.
మీ అసంటోళ్ళు బట్టలు తెస్తారు, బట్టలు.
ఉమ్. మంచిగా ఉండాలి మరి. ఆ? మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
డాక్టర్
డాక్టర్ వచ్చి చూస్తాడా? డాక్టర్ వచ్చి చూస్తాడా మధ్య మధ్యలో? ఇదే ఊరమ్మా. రెండేళ్ళే మీరు మంచిగా ఉందా అంతా? మీ ఊరమ్మా? మొత్తం ఎంతమంది ఉన్నారు ఈడ? నేను ఇంతకుముందు ఒకసారి వచ్చిన, గుర్తుపట్టిండ్రా? ఈ అమ్ముండే రెండు సార్లు వచ్చిన. ఇంత మంచిగా ఉంది. ఉన్నావా?
సంతోషంగా వాళ్ళు వాళ్ళు అరుచుకుంటారు.
సంతోషం. ఉమ్? వాళ్ళు అరుచుకుంటారా?
నా ముక్కు నువ్వే బిడ్డవి,
ఏడవద్దు, ఏడవద్దు.
నువ్వే బిడ్డ, నాకు బిడ్డలు లేరు.
బిడ్డలు లేరా?
పుట్టే పుట్టలే
మీ కొడుకులు
ఏమో కొడుకులతో అదిగా.
అద్దా?